మనం china కంటే 15-20 ఏళ్ళు వెనకాల ఉన్నాం. ఎందుకంటే china కంటే 15-20 ఏళ్ళు వెనకాల మొదలెట్టాం. వాళ్ళేమో ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కి ఉండదు, మంచి చెడు. డెంగ్ షియాపింగ్ ఒక మార్గం ఇచ్చిన తర్వాత ఆ మార్గానికి వెళ్ళిపోయి చక్కగా గట్టిగా చేశారు. మన దేశంలో ప్రతిదానికి ఇదేనా, రోడ్లు వేస్తున్నావు అంటే రోడ్లు ఎందుకు వేస్తున్నావు, విద్యుత్ అందిస్తే విద్యుత్ ఎందుకు అందిస్తున్నావు? కొందరు మూర్ఖులు ఏం చెప్తున్నారు, విద్యుత్తు మీకోసం కాదు డబ్బున్న వాళ్ళ కోసం, అది లేకపోతే పర్లేదు, రోడ్లు మనకు అవకర్లా, అది డబ్బున్న వాళ్ళ కోసం, మనకు అక్కర్లేదు, తాయిలాలు ఇస్తాం దానికి మీరు అన్నారు, తాయిలాలు ఇస్తాం. ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఒడిదుడుకులు ఉంటాయి, వాటిని తట్టుకోవాలి. సమాజాన్ని తాత్కాలికంగా ఉన్న కష్టం నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి, వద్దని ఎవరు అనరు. ఖచ్చితంగా మనం సమాజంలో సంక్షేమానికి అవసరం ఉన్నది. ఎందుకంటే పేదరికంలో ఉన్నప్పుడు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళకి ఖాళీ కడుపుకి అన్నం పెట్టాలి, కొంత భరోసా ఇవ్వాలి.
Yes.
కానీ అదే పరిపాలన అన్నట్టయితే, అదే రాజకీయము అన్నట్టయితే ఆ దేశానికి భవిష్యత్తు లేదు, ఆ సమాజం సర్వనాశనం అయిపోతుంది, పేదరికం నిరంతరం కొనసాగుతుంది, కూలీల పిల్లలు కూలీలుగా మిగిలిపోతారు. కాబట్టి ఈవేళ ఈ 10 ఏళ్లలో ఆర్థికంగా చాలా సంక్లిష్టమైన సమయంలో ఆర్థికంగా చాలా సమర్థంగా నిర్వహించే ప్రయత్నం జరిగింది.
Okay.
Prudent economic policy. ఉదాహరణకి ఈ కోవిడ్ వచ్చిన నేపథ్యంలో 9.2% మన జాతీయ ఆదాయంలో అప్పులుండేవి, ఫిస్కల్ డెఫిసిట్ అంటాం. దాన్ని గత 2 ఏళ్లలో గణనీయంగా తగ్గించారు. ఈ సంవత్సరం 5.1% ప్రతిపాదించారు వచ్చే సంవత్సరం బడ్జెట్లో. ఆ తర్వాత సంవత్సరానికి వస్తే 4.5% వెళ్ళిపోతుంది, తగ్గిపోతుంది. ఇంకా చాలా గణనీయ, అంటే ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కూడా మన మార్చి ఏప్రిల్ ఎన్నికలు కదా, బడ్జెట్ వచ్చింది ఫిబ్రవరి 1 కదా, ఎన్నికలు వస్తున్నాయని తెలుసు కదా, అయినా కూడా ప్రలోభాలకు లొంగకుండా, తాత్కాలికమైనటువంటి తాయిలాల మీద దృష్టి పెట్టకుండా ఒక దీర్ఘకాలిక ఆర్థిక సౌష్ఠవం కోసం చాలా ధైర్యంగా కృషి చేశారు.
అవును. ఎస్.
అప్పులు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, అప్పుల శాతాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మూల పెట్టుబడులు గణనీయంగా పెరుగుతున్నాయి, రికార్డు స్థాయిలో మూల పెట్టుబడులు. ఈవేళ 18 లక్షల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం రకరకాల రూపాయల్లో జాతీయ స్థాయి ప్రభుత్వం నుంచి పెట్టుబడులు పెడుతున్నాయి. దానిలో 11,11,000 కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా బడ్జెట్ నుంచి కేటాయించారు, రికార్డు అది కూడా. కాబట్టి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, మౌలికమైన పెట్టుబడులు. ఎందుకంటే పిల్లల కోసం, భవిష్యత్తు కోసం పెట్టేది పెట్టుబడులు. ఈ పూట తినేది ఈ పూట తినేస్తాం, రోజువారీ ఖర్చు.
ఎస్.
కాబట్టి రోజువారీ ఖర్చును తగ్గించి పెట్టుబడులు పెంచే ప్రయత్నం గణనీయంగా జరుగుతుంది. ఒకప్పుడు అధ్వాన్నంగా ఉన్న దేశంలో రోడ్లు అధ్వానంగా ఉండేవి, రైళ్లు అధ్వానంగా, రైల్వే లైన్లు అధ్వానంగా ఉండేవి. మన ప్రపంచంలో దాదాపు ఏ మౌలిక సదుపాయాన్ని చూసినా కూడా అట్టడుగు దేశాల్లో ఒకటిగా భారతదేశం ఉన్నది. ఇంకెప్పుడు కూడా ఇంకా అద్భుతంగా జరగల, కానీ ఒక మార్గానికి వస్తున్నాం.
మార్పు అనేది
ఇది కొనసాగిస్తే ఒక 10-15 ఏళ్ల పాటు గౌరవప్రదమైనటువంటి మౌలిక సదుపాయాలు, ఆర్థిక అభివృద్ధి అంటే ఆదాయాలు పెరగటం, ఉపాధి కల్పన, కాబట్టి దానికి వెళ్ళే ప్రయత్నం చాలా గణనీయంగా జరుగుతుంది. దానికి పూర్తిగా అభినందించాలి. అందున ఒక పేద దేశంలో ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటు లేకుండా మీకు మద్దతు అధికారం లేదు. ఆ ఓటు పొందాలంటే ప్రజలను తృప్తిపరచాలి. కాబట్టి తాత్కాలికమైన సంక్షేమం చూడాలి, దీర్ఘకాలిక అభివృద్ధి చూడాలి. ఆ రెంటిని కూడా సమపాళ్లలో చేస్తూ సమన్వయం చేస్తూ ప్రజలను ఆకట్టుకోవటం అన్నది ఇది చాలా అసాధారణమైనటువంటి చాలా కష్టమైన ప్రక్రియ. దాన్ని విజయవంతంగా సాధిస్తున్నారు, అందుకు అభినందించాలి narendra modi గారికి. మనం అది చిన్న విషయం కాదు, ఇది చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, చిన్న విషయం కాదు.
సరే, ఓకే,
అంటే పొరపాట్లు ఏమన్నా కాదు. వచ్చే 20-30 ఏళ్ళు మనం దేశాన్ని కాపాడుకోవాలంటే, అనుకున్న ఫలితాలు సాధించాలంటే ఖచ్చితంగా కొన్ని మన ముందు చాలా తీవ్రమైన సమస్యలు కూడా ఉన్నాయి. విద్యను గురించి మాట్లాడాం మనం.
అవును,
ఆరోగ్యం, విద్యలో ఖర్చు పెడుతున్నాం, ఫలితం లేదు. ఆరోగ్యంలో ఖర్చు లేదు, ఫలితం లేదు.
ఫలితం లేదు,
పెట్టిన ఖర్చుకు ఫలితం వస్తుంది, కానీ ఖర్చు పెట్టాలి, అంతకుమించి పద్ధతి మార్చాలి. అలాగని మన ఇతర దేశాల్లాగా లక్షల కోట్లు పెట్టే శక్తి దేశానికి లేదు. బ్రిటన్ ఉందనుకోండి, వాళ్ళ జాతీయ ఆదాయంలో 10% ఆరోగ్యానికి ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వం నుంచి. మనం 1.2% పెడుతున్నాం. మనం 10% కాదు కదా, 2.5% కూడా పెట్టలేం. కాబట్టి 2% లోపలే కొంచెం ఖర్చు పెంచి సమర్థంగా అందరికీ మంచి ఆరోగ్యం అందించే ఏర్పాట్లు సాధ్యం. దాని మీద దృష్టి పెట్టాలి. అట్లాగే ప్రధానంగా అభివృద్ధి మహానగరాలకు పరిమితం అవుతుంది. నిరుపేదలు కూడా మారుమూల ప్రాంతాల నుంచి పొట్ట చేత పట్టుకున్న మహానగరాలకి నైపుణ్యం లేకుండా వలసపోవాల్సి వస్తుంది.
వచ్చేస్తున్నారు.
మంచి నైపుణ్యం ఉండి హైదరాబాద్కో చెన్నైకో లేకపోతే బెంగళూరుకో వెళితే, ముంబైకి వెళితే అర్థం చేసుకోగలం. ఒక సినిమా డైరెక్టర్ ఉన్నారు, ఒక మ్యూజిక్ కంపోజర్ ఉన్నారు, లేకపోతే సోషల్ మీడియా లాంటి రంగంలో ఉన్నారు, సో గొప్ప క్రియేటివ్ రంగంలో ఉన్నారు.
ఎస్,
అప్పుడు మహానగరాలే తప్పవు.
అవకాశాలు ఎక్కువ దొరకాలంటే అక్కడే ఉండాలి.
కానీ మామూలు నైపుణ్యాలకి మహానగరం ఎందుకు ఉండాలి? నేను కార్పెంటర్ని, ఒక ప్లంబర్ని, ఒక మేసన్ని, లేకపోతే మరో పని చేస్తాను. హైదరాబాద్ ఎందుకు కావాలి నాకు? నా ఊళ్ళో ఎందుకు ఉపాధి ఉండదు? లేకపోతే నా దగ్గరలో ఎందుకు ఉండదు? చిన్న పట్టణాల్లో. హైదరాబాద్ వస్తే నాకు ఆలనా పాలనా లేదు, పట్టించుకున్న నాథుడు లేడు, నాకు ఇల్లు లేదు. 30,000 40,000 వచ్చినా కూడా మరి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు జీవన ప్రమాణాలు బాగుండవు.
అవును,
అదే నా పల్లెటూరు దగ్గరలోనే చిన్న పట్టణంలో ఉంటే 20-25 వేలు వచ్చినా కూడా నాకు చుట్టూ ఆలనా పాలనా ఉంటుంది, ఒక చిన్న ఇల్లు ఉంటుంది, పట్టించుకునే మనుషులు ఉంటారు, ఖర్చులు తక్కువ కాబట్టి ఆదాయంతో సంతృప్తిగా బతకచ్చు. ఆ చిన్న పట్టణాలను అభివృద్ధి చేయకపోతే ఈ దేశంలో కాలక్రమేణా ఈ సంక్షోభం ముదిరిపోతుంది. ఇప్పుడు మన హైదరాబాద్లో ఎన్నికల్లో మీరు గమనించారు లేదో, అసెంబ్లీ ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో ఏమైంది?
ఎస్,
హైదరాబాద్ నగరము చుట్టుపక్కల 24 కాన్స్టిట్యుయెన్సీల్లో ఒక్కచోట CONGRESS పార్టీ గెలవాల. CONGRESS పార్టీ ప్రధానంగా ఏమిటి? సంక్షేమం తీసుకొచ్చింది. 24 సీట్లు ఒక్కచోట కూడా గెలవాల.
లేదు,
బయట దాదాపు చాలా చోట్ల గెలిచారు.
అవును,
అంటే ఏమవుతుంది? ప్రజలు అందరూ ఒకే మనుషులు, మనుషులు తేడా లేదు, అదే రకాలైన కులాలు, వర్గాలు, మతాలు, రాజకీయ భావాలు ఉంటాయి. కానీ హైదరాబాద్లో ఓ పార్టీ అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ముక్కు మూసుకునైనా సరే అభివృద్ధి జరిగింది, మాకు లాభం కనిపిస్తుంది, కొన్ని పొరపాటున్నా కూడా ఓకే అని ఓటేశారు.
బయటికి వెళ్తే అభివృద్ధి ఫలితాలు మాకు కనిపించట్లేదు, మాకు వేరేది కావాలని ఓటేశారు. మీకు వేరే అక్కర్లేక దీని కనుక అర్థం చేసుకోకపోతే ఎక్కడికక్కడ చిన్న పట్టణాలు పెరిగి చిన్న నైపుణ్యంతో ఉపాధి కలిగే అవకాశాన్ని ఏర్పాటు చేయలేకపోతే, అక్కడ కనీస ప్రమాణాలు అటువంటి మౌలిక సౌకర్యాలు, అక్కడ టౌన్ ప్లానింగ్, ఒక రవాణా లాంటివి ఏర్పాటు చేసి అక్కడ పారిశ్రామికీకరణ, అక్కడ ఉపాధి కల్పన చేయకపోతే ఈ దేశంలో అందరూ మహానగరాలకు వలసపోయినట్టయితే దేశం చాలా ప్రమాదంలో పడుతుంది. నేరాలు పెరుగుతాయి, మహానగరాలు తట్టుకోలేవు, ఆ పేదలు తట్టుకోలేరు. కోవిడ్ టైంలో మనం చూసాం, తిరిగి వెళ్ళాల్సి వస్తే ఎన్ని బాధలకు గురైనారు ఆ నిరుపేదలు.
Yes sir. ఎంతోమంది. అవును
ఎందుకని ఆ పరిస్థితి వచ్చింది? ఇక్కడ ఆలనా పాలనా లేదు. ఆ రోజు జీతం దొరుకుతున్న వచ్చిన వాళ్ళు, కుటుంబం కూడా చాలామంది వలస వచ్చేవాళ్ళు, తక్కువ స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళు, నైపుణ్యం లేకుండా కుటుంబంతో ఉండేవాళ్ళు దాదాపు ఎవరు ఉండరు.
అవును.
అంత కుటుంబాన్ని బాంబే చూడండి, 20 ఏళ్ళు 30 ఏళ్ళుగా కుటుంబం లేకుండా పనిచేస్తున్నారు. బీహార్ నుంచి వచ్చి మరో చోటకు వచ్చారు, ఎంత కష్టాల్లో ఉంటారు. కాబట్టి చిన్న పట్టణాల అభివృద్ధి కావాలి. దాంతోపాటు వ్యవసాయం మనం చూస్తున్నప్పుడు కూడా హడావుడి చేస్తున్నారు.
ఖచ్చితంగా.
వాళ్ళు చేస్తున్న డిమాండ్లు చాలా పొరపాటైనవి, హేతుబద్ధమైనవి కాదు. కానీ వెనకాలన్న వేదన నిజమైనది. వ్యవసాయ రంగానికి ఉన్నటువంటి బాధ నిజమైనది దేశమంతా కూడా. దాన్ని రాజకీయం చేసో విషయం అర్థం కాకనో గందరగోళం చేసి మరి జబ్బు కంటే ప్రమాదకరమైన ఔషధాన్ని కోరుతున్నారు. అది చాలా తప్పది. కానీ సమస్య ఉన్నది. ఈవేళ సమస్య పోవచ్చు ఈ రోజున, మళ్ళీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది. కాబట్టి దీర్ఘకాలంగా వ్యవసాయాన్ని ఏ రకంగా ఆధునికీకరించాలి, వ్యవసాయ రంగాన్ని ఇతర రంగాలకి నొప్పి లేకుండా ఏ రకంగా వాళ్ళని బదిలీ చేయాలి, దీనికి ఒక వ్యూహం కావాలి. ఇవన్నీ సరిగ్గా చేయకపోతే వచ్చే 10-15 ఏళ్లలో అనుకున్న ఫలితాలు రావు. ఫలితాలు ఆర్థికంగా వచ్చినా కూడా సమాజం, రాజకీయం దాని ఫలితాన్ని అనుభవించదు. కాబట్టి గతము, వర్తమానం, భవిష్యత్తు మూడు కూడా చాలా బేరీజు వేసుకోవాలి.
Yes sir.
ఆత్మవిశ్వాసంతో కదలాలి. ప్రపంచానుభవం, మన అనుభవం అర్థం చేసుకోవాలి. భవిష్యత్ దర్శనం చేయాలి. తగ్గట్టుగా వ్యూహాత్మకంగా మన విధానాలు రూపొందించాలి, అమలు చేయాలి, ప్రజల మద్దతు పొందాలి.